అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్త కనంపల్లి ప్రసాద్. శింగనమాల నియోజకవర్గంలో MLA శ్రావణి గారి వల్ల, వారి అమ్మ లీలావతి గారి వల్ల ఎంతమంది కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఏళ్ళ నుండి పనిచేసిన కార్యకర్తలు ఏ విధంగా నష్టపోతున్నారు అనేది ఈ వీడియోలో MLA గారి మాటల్లో విని చూద్దాం. MLA గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన తొందరలోనే మొత్తం అన్నీ కూడా ఒకే రోజు చెప్పాలంటే సమయం సరిపోదు. చాలా మాట్లాడారు, చాలా అవమానించారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఏ విధంగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఆధారాలతో చూద్దాం. MLA గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్ని ఒకసారి మనం చూద్దాం.
కనుంపల్లిలో ప్రతి ఒక్క ఆడ మనిషిని, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఆ అబ్బాయి గురించి, అబ్బాయి క్యారెక్టర్ గురించి తెలియజేస్తారు.
విన్నారు కదండి MLA గారి మాటలు. చిన్నపిల్లల నుంచి కనంపల్లి గ్రామంలో పెద్దవాళ్ళ వరకు ఎవరిని అడిగినా కూడా ఈ అబ్బాయి క్యారెక్టర్ గురించి చెప్తారంటూ నన్ను ఉద్దేశించి MLA గారు మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట ప్రకారం మా గ్రామంలోని ప్రజలను అడిగి తెలుసుకొని పనిచేయమంటున్నాం. ఎవరు పనిచేశారో ఎవరు పని చేయలేదో తెలుసుకోమంటున్నాం. క్యారెక్టర్ ఇష్టానుసారం ఎటువంటి ఆధారం లేకుండా చెప్పుడు మాటలు విని తప్పుడు మాటలు మాట్లాడుతున్నటువంటి మా MLA గారిని మీరే ఒకసారి ఆలోచించండి.
ఇప్పుడు కార్యకర్త అంటే ఒక సభ్యత్వం ఉండి పార్టీ కోసం తిరిగి చేశాడు, డెఫినెట్గా చేయలేదు అని మేము కూడా అన్నాం. మనమే ప్రోత్సహించాం. యువత ఎస్సీ వర్గం నుంచి ఉన్నాడు, ఖచ్చితంగా మనము సపోర్ట్ చేయాలి అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనను మోటివేట్ చేశాం మేము. ముందు ఎప్పుడు తెర మీదకి లేడే అబ్బాయి, ఇప్పుడే వచ్చాడు, ఎలా వచ్చాడు? ప్రోత్సహిస్తున్నాం ఇంకా యువత బయటికి రావాలని చెప్పి. గత ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలకి అన్నిటినీ కూడా మోటివేట్ చేసి ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చా.
కార్యకర్త అంటే MLA గారి కోసం, పార్టీ కోసం తిరిగి పనిచేశాడని MLA గారే చెప్పే పరిస్థితి. ప్రోత్సహించాము, గతంలో ప్రోత్సహించామని చెప్తున్నారు. గతంలో పార్టీ గెలవడం కోసం, MLA గారు గెలవడం కోసం ప్రోత్సహించిన మాట వాస్తవం MLA గారు. మరి ఇప్పుడు బయటికి తెర మీదకి లేడు, గతంలో ఎప్పుడు తెర మీద లేడు, ఇప్పుడే తెర మీదకి వచ్చాడు అబ్బాయి, ఎలా వచ్చాడు అని ప్రోత్సహిస్తున్నామనే పరిస్థితి. ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు? కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ప్రోత్సహిస్తున్నారు. అక్రమ కేసులు పెట్టించి ప్రోత్సహిస్తున్నారు. ఇవి కూడా మీకు డిస్ప్లేలు ఇస్తాను, ఏ విధమైన కేసులు పెట్టారో అన్నీ కూడా చూడండి. ప్రజలు చూడాలి, కార్యకర్తలు చూడాలి, నాయకులు చూడాలి. ఎన్ని ఎన్ని మాటలని MLA గారు అవమానించారో వాటన్నిటిపై ఆధారాలతోనే మాట్లాడి చూపిస్తాను. నెక్స్ట్ ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడారో వీడియో చూడండి.
మరి తర్వాత అవన్నీ కూడా మాట్లాడుకుందాం.
ప్రసాద్ అనే వ్యక్తి మీద ఎన్నో కేసులు ఇప్పుడు కాదండి, గతం నుంచి కూడా ఉన్నాయి. వైసీపీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తే కూడా ఇవాళ వాళ్ళ మీద కేసులు మేము పెట్ట పెట్టట్లేదండి. ఎక్కడ కూడా రివెంజ్ అనే ఒక థాట్ ప్రాసెస్లో మేము పరిపాలించట్లేదు. అట్లాంటి సమయంలో సొంత కార్యకర్తల మీద నేను ఎందుకు కేసులు పెడతాను?
వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేస్తే కూడా వారి మీద మీరు కేసులు పెట్టడం లేదు. అట్లాంటి సమయంలో సొంత కార్యకర్తల మీద కూడా నేనెందుకు కేసులు పెడతానని చెప్పి MLA గారు మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు వారిపై కేసులు నమోదు చేస్తే, దౌర్జన్యాలు చేసినా, దాడులు చేసినా ఇతర పార్టీ వ్యక్తులు ఉంటేనే మా MLA గారికి ఆర్థికంగా లబ్ధి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర ఉంటే కష్టపడి పని చేశాం, నాకు అది చేయండి ఇది చేయండి అంటారు కనుకనే కార్యకర్తల మీద కేసులు పెట్టి కార్యకర్తలను ఇబ్బంది పెట్టి పెడితేనే మాకు ఆర్థికంగా లబ్ధి చేకూరుతుందని చెప్పి కార్యకర్తలందరినీ కూడా ఇష్టానుసారం ఇబ్బందులు పాలవుతున్నారు.
ఈ ప్రసాద్ అనే వ్యక్తిది ఫుల్ ప్రొఫైల్ డీటెయిల్స్ నేను బహిరంగంగా సవాల్ ఇసురుతున్నాను. మరి ఎస్ఐ గారి దగ్గర డీటెయిల్స్ తీసుకోండి, సిఐ గారి దగ్గర డీటెయిల్స్ తీసుకోండి, డిఎస్పీ గారి దృష్టిలో ఉంది, ఎస్పీ గారి దృష్టిలో ఉంది.
ప్రసాద్ అనే వ్యక్తిది ఫుల్ ప్రొఫైల్ డీటెయిల్ నేను బహిరంగంగా సవాల్ విసురుతున్నానని చెప్పి MLA గారు మాట్లాడుతున్నారు. మరి ఎస్పీ గారి దృష్టిలో ఉంది, డిఎస్పీ గారి దృష్టిలో ఉంది, సిఐ గారి దృష్టిలో ఉంది, ఎస్ఐ గారి దృష్టిలో ఉంది అంటున్నారు. నిజంగా తప్పు చేసి ఉంటే నా పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఏ తప్పు చేయకపోయినా అనవసరమైన నిందలే ఒక MLA స్థాయిలో ఉండి, ఒక శింగనమల నియోజకవర్గ MLA స్థాయిలో ఉండి ఎటువంటి ఆధారం లేకుండా కార్యకర్తలను ఇలా మాట్లాడుతున్న తీరే చెప్తుంది ఈరోజు కార్యకర్తలను ఎంత ఇబ్బంది పెడుతున్నారో. ఎక్కడా కూడా ఈ వీడియోలో నేనే ఆధారాలతో చూపించి మాట్లాడుతున్నాను. దయచేసి ప్రజలైతేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి గమనించాలని చెప్పి కోరుతున్నా.
దానికి స్పష్టంగా నేనే చెప్తున్నానండి, ఏదైతే ఆ మహిళ మీద దాడి జరిగిందని ఆ మహిళ బయటికి వచ్చి కంప్లైంట్ ఇచ్చి రెండు మూడు నెలలు కావస్తున్నా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు అని చెప్పి మన గ్రీవెన్స్కి రావడం జరిగింది. దాన్ని నేను డిపార్ట్మెంట్ వాళ్ళని వెరిఫై చేయమని చెప్పాను. ఏంటండి ఎలా ఉంది, అమ్మాయి ఫ్యామిలీ అంతా వచ్చింది, బట్టలు అంతా చినిగిపోయి వచ్చింది, మళ్ళీ కొట్టారు అనేసి వచ్చింది. వీడియో చూపించారండి. వీడియోలో మీకు కూడా పంపిస్తాను అది. నేను ఊర్లో గొడ్డలు పట్టుకొని అమ్మాయి వెనకాల పరిగెడతా ఉన్నారు. నేను సిఐ ఎస్ఐ గారికి కాల్ చేసినప్పుడు క్లియర్గా చెప్పారు, పర్వర్ట్గా ఉన్నారండి, ఇట్లాంటివి చాలా ముందు కూడా ఉన్నాయి, రౌడీ షీటర్ కూడా ఉంది, ఈ ఈ మధ్య ఇంకెక్కువ చేస్తూ ఉన్నాడు, ఎందుకు ఇలాంటివి చేస్తూ ఉన్నాడు, పిలిపించైనా మాట్లాడండి. వాళ్ళలో వాళ్ళకి ఇంటి సమస్య మీద ఆ అమ్మాయి క్లియర్గా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కూడా కంప్లైంట్ ఇచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టిన వీడియో కూడా మీడియా మిత్రుల దగ్గర ఉందండి.
వీడియోలో గొడ్డలు పట్టుకొని తిరుగుతున్నారని చెప్పి MLA గారు మాట. గొడ్డలు ఎక్కడుందో MLA గారు? గొడ్డలు ఎక్కడుంది? ఆ వీడియో ఎక్కడుంది? ఆ వీడియోలో నేను ఎక్కడ ఉన్నాను? ఒకసారి చూపిస్తే చాలా సంతోషం మేడం. MLA గారు చెప్పే మాట, ఒక మహిళ నాపై ఫిర్యాదు చేయడానికి MLA గారి గ్రీవెన్స్కి రావడం జరిగింది అని చెప్తున్నారు.
ఫిర్యాదు చేశారు, దానిపై మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పి పోలీసు వారికి చెప్పారు. సరే, ఆ ఫిర్యాదు మేరకు ఆ వీడియో మీకు MLA గారు మీకు చూపించిన వీడియోలో నేనున్నానా? పోనీ ఆ మహిళపై దాడి జరిగిందని చెప్పి నాపై ఫోక్సో కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. అదంతా నిజమా? జరిగిందా? జరగకపోయినా కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి క్లియర్గా మీడియా ముందు సమావేశం పెట్టి కూడా చెప్పారని చెప్పి మీరే చెప్తున్నారు. అది నిజంగా జరిగింటే ఆ ఘటనకు సంబంధించి ఏదైనా కానీ వాస్తవం అయితే నాపై కేసు కట్టండి. నేను ఏ తప్పు చేయకపోయినా కూడా ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని మీరు కేసులు పెట్టిస్తున్నారని చెప్పేదానికి వాస్తవాలు ఉన్నాయి MLA గారు. ఒకసారి నిజంగా ఆ తప్పు జరిగింటే ఇప్పటికీ నా పైన కేసులు పెట్టండి. లేదు జరగని పక్షంలో ఆ వ్యక్తులు ఏ విధంగా అయితే నన్ను అవమానించారో, జరగలేదు కనుకనే, అది నిజంగానే జరగలేదు కనుకనే నాపై ఇంతవరకు చర్యలు లేవు. ఆ విషయానికి సంబంధించి చర్యలు తీసుకోవడానికి ఆధారాలు లేక పోలీసు వారు కేసులు నమోదు చేయలేదు ఆ విషయంపై. కానీ నా నన్ను ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి మామూలు కేసులు పెట్టేశారు. ఆ కేసు పెట్టడానికి నేను అన్ని విధాలా సిద్ధం. మహిళ దాడి చేసింది, ఆ వీడియో చూపించారని చెప్తారు, ఆ వీడియోలో నేనున్నానా? లేకపోయినా కూడా నా మీద కేసులు పెట్టించారు. నాపై కేసులు పెట్టడం కోసం నా కుటుంబంలో నా కుటుంబంలో నా తమ్మునితో అయితేనేం, నా తండ్రితోనైతేనేం, నా తల్లితోనైతేనేం ఇష్టానుసారం గొడవలు పెట్టుకొని కుటుంబాల మీదకి, కుటుంబాలందరినీ మా కుటుంబాలను నాశనం చేసేదానికి మీరు కంకణం కట్టుకున్న మాట మీ మాటల్లోనే వాస్తవాలు బయటకు వస్తున్నాయి MLA గారు. వారిపై ఎలా నన్ను సోషల్ మీడియాలో అవమానిస్తారని చెప్పి వారిపై నేను కేసులు పెట్టమని అడిగితే MLA గారు మీరు మీ అమ్మగారు ఎందుకు వారిని వెనకేసుకొస్తున్నారో ఒకసారి చెప్పండి. మీరు వెనకుండి వారితో నాపై కేసులు పెట్టించారు కనుకనే, మీరు అవన్నీ నడిపించారు కనుకనే, ఆ కేసులు పెట్టించడానికి మీరు కారణం కనుకనే వారిని మీరు వెనకేసుకొస్తున్నారనే మాట స్పష్టంగా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ తెలియజేయాలనేదే నా ఆలోచన.
ఆధారాలు కూడా వెరీ క్లియర్గా ఉన్నాయండి. కనుంపల్లి గ్రామానికి జరిగినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో, ఘటనలు ఏవైతే ఉన్నాయో అవి డిపార్ట్మెంట్ వెరీ క్లియర్గా ఒకరోజు సిఐ గారు, ఎస్ఐ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి కూడా ఆ వ్యక్తి గురించి మాట్లాడడం జరిగింది.
ఒకరోజు ఎస్ఐ గారు, సిఐ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ వ్యక్తి గురించి మాట్లాడడం జరిగిందని చెప్పి నన్ను ప్రత్యేకించి మాట్లాడే పరిస్థితి. ఆ రోజు నేను మా గ్రామంలో నా సమస్యను తెలుసుకోవడానికి మీడియా వారు వస్తే బలవంతంగా అరెస్టు చేయించి, అక్రమంగా అరెస్టు చేయించి సోషల్ మీడియాలో నా యొక్క అరెస్టు వైరల్ అయితే నాపై తప్పుడు మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి. పోనీ ఎవరి మీదైనా అసభ్యకరంగా పోస్టులు పెట్టినట్టు కానీ, మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నా ఆధారాలు ఆధారాలు అని చెప్పి ప్రతిదీ క్లియర్గా ఉన్నాయని చెప్పి మాట్లాడి ఒక కార్యకర్తపై మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఒక కార్యకర్తపై ఇలాంటి నిందలు వేసినటువంటి MLA గారిని ఏమనాలో కూడా అర్థం కావడం లేదు.
కానీ ఇప్పుడు నా నేను తెలుగుదేశం ట్యాగ్ వేసుకొని కండువా వేసుకొని వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి నా మీద నా కుటుంబం మీద బురద చల్లుతున్నారే తప్పించి ఆ కేసుల నుంచి వాళ్ళని కాపాడుకోవడానికే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది.
మా మీద పెట్టినటువంటి కేసులు అన్నీ కూడా MLA గారే పెట్టించేసి ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి మా మీద మా కుటుంబం మీద బురద జల్లుతున్నారని చెప్పి MLA గారు మాట్లాడే పరిస్థితి. మేడం, పెట్టిన కేసులన్నీ అక్రమ కేసులే. నాకు సంబంధించి నేను ఏ తప్పు చేయలేదు. నాపై కేసులు పెట్టడానికి నా కుటుంబంతో ఘర్షణ చేపించి చేపించింది మీరు, మీ అమ్మగారు లీలావతి గారు చేయించేసి మేము ఆ కేసులు తప్పించుకోవడానికి అని చెప్తున్నారు. కనీసం పోలీసు వారు వస్తే ఎంక్వైరీ సరిగ్గా జరపనివ్వరు. సీఏ గారిని బంధువుల్ని ఇక్కడ సింగనమల సీఏ గారిని నియమించుకొని లీలావతి గారి బంధువుల్ని మాపై ఎన్ని ఇబ్బందులు పెట్టారో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎన్ని ఇబ్బందులు పెట్టారో అన్నీ కూడా ఆధారాలతోనే ఉన్నాను. నేను ఏ తప్పు చేయలేదని చెప్పి ప్రతి ఒక్కటి కూడా పేపర్ రూపంలో ఆధారాలు వెరీ క్లియర్గా ఉన్నాయి నాతో. అన్నింటినీ కూడా కోర్టులో నిరూపించుకోగలను. కానీ ఇక్కడ ఇలాంటి ఆరోపణలు చేయడం MLA గారికి ఇది సహజం కాదు. ఇలాంటి మాటలు మంచివి కాదు MLA గారు అని చెప్పి చెప్తున్నాను. ఇలాంటి మాటలు పొరపాటున ఇంకో కార్యకర్తను మాట్లాడకండి. కార్యకర్తలు పనిచేసిన కార్యకర్తలను కనీసం గౌరవించి, కనీసం మీకు ఇది తీసుకోండి, ఇది వారికి ఇచ్చాను, ఇది ఇది మీకు ఇవ్వగలను అని చెప్పి ఆ మాట కూడా రాని పరిస్థితి మీది. ఈరోజుకి ఇంత అవమానం చేస్తూ కార్యకర్తనైనా నన్ను కష్టపడి బలంగా గ్రామస్థాయిలో నుంచి ఇంత బలమైన కార్యకర్తగా మీకోసం పనిచేస్తే, మీకోసం పనిచేసిన కార్యకర్తని తని తరిమేసిన మీరు తెలుగుదేశం పార్టీని నిలబెడతారనే నమ్మకం ఎక్కడుంది చెప్పండి MLA గారు. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలైతేనేమి, సింగనమల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనేమి, రాష్ట్ర నాయకులు, ముఖ్యమంత్రి వారిలో ముందుగా ఈ యొక్క సమస్యని, మా సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యని గమనించి చర్య తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ సర్వనాశనం చేసే పరిస్థితి. ఒక కార్యకర్తగా వీరితో పోరాటం చేస్తున్నాను కనుకనే మిగతా కార్యకర్తలు ఇబ్బంది పడుకోకుండా ఉన్నారు. ఈరోజు నేను వెనక్కు తగ్గితే ఎంతోమంది కార్యకర్తలు కూడా ఇక్కడ ఇబ్బంది పడి కేసుల పాలయ్యే పరిస్థితి ఉంది సార్. దయచేసి గమనించి మా నియోజకవర్గంలోని కార్యకర్తలను కనీసం గుర్తించండి. వందల మంది కార్యకర్తలు బయటకు వచ్చి ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నారు, గుర్తిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి ఇక్కడ మా MLA గారి వల్ల, వారమ్మ లీలావతి గారి వల్ల ఉంది. దయచేసి గమనిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.